అందరికీ నమస్కారం. 2014 సంవత్సరం నుంచి ధాన్యం కొనుగోలు గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది. కాకపోతే ఇది పేరుకు మాత్రమే. ఎక్కడ ఏ ఊర్లో బ్రోకర్లు లేకుండా, ఈ డలార్లు లేకుండా ఏ రైతు ధాన్యం అమ్ముకోలేకపోతున్నారు డైరెక్ట్గా. ఎందుకంటే GPS అంటారు, GPS చేసుకోరు. తర్వాత వీళ్ళకంటే, రైతుల కంటే ముందే GPS వేరే వాళ్ళు చేసుకుంటున్నారు. డలార్లు వాళ్ళు బళ్ళు ద్వారా పంపిస్తున్నారు. గోన్లు వాళ్ళే రైతులకు సప్లై చేస్తారు. వాళ్ళు వాళ్ళ చేతే అన్ని చేయించేసి ఒక బ్యాగ్కి 150, 200, 300 కమిషన్ తీసుకుంటున్నారు. అంటే 80 కేజీలు 1840 రూపాయల రేటు గవర్నమెంట్ ఇస్తుంటే, వీళ్ళు 83 కేజీలు, 84 కేజీలు తీసుకొని వాళ్ళకి ఈ 1600, 1500కి ఒప్పించుకుంటారు ఈ డాలర్లు. ఇది గవర్నమెంట్కి అయితే తెలీదు. ఏమనుకుంటున్నారంటే ఈ గవర్నమెంట్ ఈ రైతులే డైరెక్ట్గా అమ్ముతున్నారు గవర్నమెంట్కి అనుకుంటున్నారు తప్ప ఇక్కడ మధ్యలో ఈ డాలర్లు ఉన్నారన్న సంగతి ఎవరికి తెలియదు. దీనివల్ల రైతుకి గోన్ డబ్బులు పడట్లేదు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు పడట్లేదు. ఏది వీళ్ళ చేత అన్ని చేయిస్తున్నారు. ఆ ప్లాస్టిక్ కవర్లు ఇస్తారు. డైరెక్ట్గా గోని ఏ రైతుకు కూడా గోని సంచులు ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా ఇంకా ఎప్పుడు ఈ డాలర్ల వ్యవస్థ లేకుండా ఎప్పుడు గవర్నమెంట్ చేయగలదు? ఏ గవర్నమెంట్ వచ్చినా సరే డలార్ల ద్వారా కొనిపిస్తున్నారు తప్ప మరి డాలర్లు లేకుండా గవర్నమెంట్ డైరెక్ట్గా కొనట్లేదు. ఎందుకంటే ఈ క్రాప్ అయితే చేసుకుంటారు, ప్రతి ఊరు వెళ్తారు వీళ్ళు, సచివాలయం వెళ్ళి అందరు తంబలు తీసుకుంటున్నారు, తంబ వేసేసి ఈ క్రాపులు చేయించుకుంటున్నారు. కాకపోతే అవి మిల్లులకి పంపిస్తున్నారు. ఆ మిల్లులకి ఇవి బ్రోకర్లు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ముందువి ఎక్కడెక్కడ వచ్చినవి కొట్టించేస్తారు. తర్వాత ఏమో సరే ఇంకా డబ్బులు మరి పడవు. ఏమైతే క్వాంటిటీ అయిపోయింది, టార్గెట్ లేదు, డబ్బులు లేవు. ఇదే జరుగుతుంది ఈ 2014 నుంచి. అంతేగాని సరైన యాక్షన్ ఎవరు తీసుకోవట్లేదు, రైతులు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ రకంగా మోసం జరుగుతుంది. ప్రతి రైతు బ్రోకర్కి ధాన్యం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎన్ని బస్తాలని ఒక స్లిప్ ఇవ్వాలి, లేదంటే రాసుకోవాలి ఎంత అమౌంట్ అవుతుందని. ఇన్ని బస్తాలకి ఎంత అమౌంట్, 10 బస్తాలు అయితే ఆ రేటు, 20 బస్తాలు అయితే ఆ రేటు. అలాగే ఎవ్వరు ఏ బ్రోకర్ కూడా వాళ్ళకి ప్రూఫ్లు ఏమి ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు అన్నీ సెట్ చేసి ఈ గోనెల డబ్బులు, ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అన్నీ సెట్ చేసి కొన్ని ధాన్యం తగ్గించి మీకు ఇంతే పడ్డాయి, ఇంతే పడుతుంది అనేది ఆ రకంగా సెట్ చేస్తారు తప్ప వీళ్ళు ఎక్స్ట్రా 3 కేజీలు ఉంటాయి చూడండి, అవి కూడా. ఆ తర్వాత అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వేమెంట్ వస్తుంది. వేమెంట్లో బరువు రావచ్చు. ఈ రకంగా రైతులు మోసపోతున్నారు. ఏ బ్రోకర్ కూడా వాళ్ళకి ప్రూఫ్లు ఇవ్వట్లేదు. ఒక స్లిప్పో లేదంటే ఒక ప్రామిసరీ నోటో ఎంత డబ్బులు అనేది ఏమీ ఉండదు. మరి ఇప్పుడు వీళ్ళు డలార్ని అడగాలి. ఏ రైతు కూడా డలార్ని అడగరు. ఎందుకంటే వాళ్ళు ఏమంటే డలార్లు ఏం చెప్తారు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంట, టార్గెట్ లేదు, బీజీలు కట్టలేదు మిల్లు వాళ్ళు, ఇదే చెప్తారు తప్ప యాక్చువల్గా గవర్నమెంట్ చేసింది 48 గంటల్లో డబ్బులు పడుతున్నాయి. ఈ డలార్లేమో పడవని చెప్తారు. ఏ రైతులు కూడా ఇవి పట్టించుకోరు, వాళ్ళకి తెలియదు, వాడరు. అందరూ కూడా ఇన్నోసెంట్స్, ఎడ్యుకేషన్ లేని రైతులే తప్ప ఎవరు కూడా దీని మీద అవగాహన ఎవరికీ లేదు. ఇది ఇలా నడిచిపోతుంది. అందుకే ఇలా డలార్లు ఉన్నంతకాలం రైతులకి ఇదే జరుగుతుంది.